వ్యవసాయ సమాచార దృశ్య మాలిక karshaka mitra ప్రేక్షకులకు స్వాగతం.
ఇప్పుడు రబీకి వచ్చేసరికి ఎల్జీజీ ఆరు వందల ఏడు, ఆరు వందల ముప్పై, ఆరు వందలు అనే రకం అయితే మాత్రం సౌత్ ఇండియా ఎనిమిది నుంచి తొమ్మిది క్వింటాలు నరేంద్ర మోడీ గారు ఎల్జీజీ ఆరు వందల పది అనే రకాన్ని.
రబీలో అధిక దిగుబడినిచ్చే పెసర రకాలు. నూతన రకాల సాగుతో పల్లాకు వైరస్ను సులభంగా అధిగమించవచ్చంటున్న శాస్త్రవేత్తలు. తక్కువ పెట్టుబడితో స్వల్ప కాలంలో అందివచ్చే అపరాల పంట పెసర. రైతుకు మంచి ఆదాయాన్ని అందించడంతో పాటు భూసారాన్ని పెంచే పంటల్లో ప్రథమ స్థానంలో నిలుస్తుంది. సాధారణంగా నూటికి తొంభై శాతం మంది రైతులు ఎకరాకు నాలుగు నుండి ఆరు క్వింటాళ్ల మధ్య దిగుబడి సాధిస్తుండగా పది శాతం మంది రైతులు ఎకరాకు ఏడు నుండి పది క్వింటాళ్ల దిగుబడిని నమోదు చేయటం విశేషం. పెసర సాగులో ప్రధానంగా వాతావరణ పరిస్థితులు, భూముల స్థితిగతులు, పంట సాగులో పాటించే యాజమాన్య సస్యరక్షణ చర్యలు అనేవి దిగుబడిపై ప్రభావం చూపుతున్నాయి. మెట్ట భూముల్లో ఈ పంటను రబీలో సెప్టెంబరు పదిహేను నుండి అక్టోబర్ నెలాఖరు వరకు సాగు చేయవచ్చు. వరి మాగాణుల్లో రెండవ పంటగా నవంబరు, డిసెంబర్ నెలల్లో విత్తుతున్నారు. మధ్యస్థ నేలలు, ఎర్రచల్కా నేలలు, నల్లరేగడి నేలలు ఈ పంట సాగుకు సానుకూలం. మెట్ట భూముల్లో ఎకరాకు ఆరు నుండి ఏడు కిలోల విత్తనం వాడుతుండగా వరి మాగాణుల్లో పది నుండి పన్నెండు కిలోల విత్తనాన్ని వెదజల్లాల్సి ఉంటుంది. రబీకి అనుగుణంగా అనేక పెసర రకాలు అందుబాటులో ఉన్నప్పటికీ ప్రస్తుతం అందుబాటులో ఉన్న నూతన రకాల్లో పల్లాకు వైరస్ను పూర్తిగా తట్టుకునే సామర్థ్యంతో పాటు అధిక దిగుబడి వస్తుందని శాస్త్రవేత్తలు తెలియచేస్తున్నారు. రబీకి అనువైన పెసర వంగడాల గురించి గుంటూరు జిల్లా లాం ప్రాంతీయ పరిశోధనా స్థానం అపరాల విభాగం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ ఎన్ హరి సత్యనారాయణ karshaka mitra ద్వారా రైతాంగానికి వివరిస్తున్నారు.
డాక్టర్ సత్యనారాయణ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు రబీ కాలం స్టార్ట్ అయింది, రైతులు ఉత్సాహంగా ముందడుగు వేస్తూ ఉన్నారు. ఖరీఫ్లో అధిక వర్షపాతం వల్ల పెసర, మినుము పంటలు చాలా వరకు దెబ్బతిన్నాయి. రబీలో పూర్తి స్థాయి భరోసాతో ముందడుగు వేస్తూ ఉన్నారు. సో అలాంటి రైతాంగానికి మీరు ఎటువంటి రకాలు సూచిస్తూ ఉన్నారు మెట్టకు మాగాణికి అనుకూలంగా?
మెట్ట ప్రాంతాలకు వచ్చేసరికి మనకి ఎల్జీజీ ఆరు వందల ఏడు, ఎల్జీజీ ఆరు వందల ముప్పై, ఎల్జీజీ ఐదు వందల డెబ్భై నాలుగు, ఎల్జీజీ ఆరు వందల రకాలు అనేవి మనకి సూట్ అవుతాయండి. ఈ ఎల్జీజీ ఆరు వందల ఏడు అనే రకము అరవై ఐదు నుంచి డెబ్బై రోజులకు పంటకాలము పల్లాకు తెగులు తట్టుకుంటుందండి. ఇది మెట్ట ప్రాంతాలకే కాక వరి మాగాణులకు కూడా సూట్ అవుతుందండి. అలాగే ఎల్జీజీ ఆరు వందల ముప్పై అనే రకం కూడా వరి మాగాణులకు సూట్ అవుతుంది. ఇది వచ్చేసి అరవై ఐదు నుంచి డెబ్బై రోజుల పంటకాలము. మనకి ఇది పల్లాకు తెగులను సమర్థవంతంగా తట్టుకునే రకం అండి. మొక్క వచ్చేసి కొంచెం బాగా పైకి లెగుస్తుంది. మిషన్ కటింగ్ కూడా అనుకూలమైన రకం అండి.
గింజ నాణ్యత ఏ విధంగా ఉంటుందండి?
గింజ నాణ్యత వచ్చేసి మీడియం బరువు కలిగి ఉంటుందండి. అటు సన్నం కాదు అటు లావు కాకుండా మీడియంగా ఉంటుంది. సో మన దగ్గర వచ్చే రకాలన్నీ కూడా మీడియమే అండి. గింజ కనుక బరువు వస్తే కనుక మనకి దిగుబడి తగ్గుతుందండి. గింజ బరువుకి దిగుబడికి నెగిటివ్ కొరిలేషన్ అండి. సో మనం గింజ బరువు ఉన్న రకాలైతే కనుక మనం తినటానికి, మనం మొలకలు వేసుకొని తినటానికి పనికి వస్తాయి, కానీ రైతుకు మాత్రం బరువు ఉన్న గింజ అయితే మాత్రం ఎక్కువ దిగుబడి రాదండి. అందుకని చెప్పి మేము మీడియం బరువు ఉన్న గింజలను మేము ఉత్పత్తి చేస్తూ ఉంటామండి.
ఆరు వందల ముప్పై దిగుబడి సామర్థ్యం ఎంత అండి?
దిగుబడి సామర్థ్యం వచ్చేసి ఆరు నుంచి ఎనిమిది క్వింటాల వరకు ఉంటుందండి ఎకరానికి. ఇవి ఇవన్నీ కూడా ఆరు నుంచి, ఇదేంటంటే అండి వేసుకున్న రైతు అక్కడ వాతావరణ పరిస్థితులను బట్టి మనకి ఐదు నుంచి ఆరు వస్తాయి. కొంచెం మీడియంగా ఉంటే కనుక అది పొలం కానీ ఇవన్నీ అనుకూలిస్తే కనుక మనకి ఎనిమిది నుంచి తొమ్మిది క్వింటాలు పర్ ఏకర్కి తీసిన వాళ్ళు కూడా రైతులు ఉన్నారండి. అలాగే ఫైవ్ సెవెంటీ ఫోర్ ఎల్జీజీ ఐదు వందల డెబ్బై నాలుగు వచ్చేసి అది ఓన్లీ రబీ కాలానికి సూట్ అవుతుంది. అదే ఇందాక చెప్పుకున్నట్టు రకాలు ఆరు వందల ఏడు కానీ ఆరు వందల ముప్పై కానీ అయితే కనుక రెండు కాలాలకే అనుకూలమైనండి. ఖరీఫ్ కానీ రబీ కాలానికి కూడా అనుకూలమైనవి. బట్ ఈ ఐదు వందల డెబ్బై నాలుగు వచ్చేసరికి రబీ కాలం మాత్రంలోనే వేసుకోవాలి. ఇది మొక్క బాగా పెరిగి మెకానికల్ హార్వెస్టింగ్కి అనువుగా ఉంటుందండి.
మిషన్ కోతకు పనిచేస్తుంది.
మిషన్ కోతకు పనిచేస్తున్నారు.
దిగుబడి సామర్థ్యం ఎంత ఉంటుందండి?
దిగుబడి సామర్థ్యం కూడా ఇది దాని మీద కొంచెం ఎక్కువ ఉంటుందండి. మనకి పదహారు నుంచి పదిహేడు క్వింటాలు హెక్టేర్ హెక్టేర్కి వచ్చే అవకాశం ఉంటుందండి.
తెగుళ్ళు చీడపీడలను తట్టుకునే స్వభావం.
ఇవన్నీ ఇప్పుడు మేము ప్రస్తుతం ఇక్కడ డెవలప్ చేసేవన్నీ కూడా పల్లాకు తెగులు రాకుండా ఉంటాయండి. సమర్థవంతంగా పల్లాకు తెగులు తట్టుకునే రకాలు ఈ నాలుగు రకాలు. అలాగే గత సంవత్సరం ఎల్జీజీ ఆరు వందలు అని చెప్పేసి అది కూడా రిలీజ్ చేయడం, అది కూడా ఓన్లీ ఫర్ రబీ కాలం అండి. ఇప్పుడు మిగతా చెప్పుకున్న రకాలన్నీ ఓన్లీ ఆంధ్రప్రదేశ్కి రిలీజ్ చేయడం జరిగిందండి. బట్ ఈ ఆరు వందలు అనే రకం అయితే మాత్రం సౌత్ ఇండియా, మన భారత దక్షిణ భారతదేశానికి రిలీజ్ చేయడం జరిగిందండి. సో అందుకని దక్షిణ భారతదేశంలో ఉన్న రైతులందరూ కూడా ఆరు వందల రకాన్ని, అలాగే ఇప్పుడు రాబోయేది ఆరు వందల పది అని, ఇది మొన్న గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఎల్జీజీ ఆరు వందల పది పది అనే రకాన్ని దేశానికి విడుదల చేయడం జరిగిందండి. అది కూడా దక్షిణ భారతదేశానికి మనకి సూట్ అవుతుందండి. అది మనకి వచ్చే సంవత్సరం నుంచి మనం విత్తనం అందుబాటులో ఉంటుందండి.
వీటి ప్రత్యేకత ఏంటండి? ఆరు వందలు కానీ ఆరు వందల పది కానీ
ఈ రెండు కూడా రబీ కాలానికి సూట్ అయ్యేవండి. మన మిషన్ కోతకు అనుకూలమైనవి. ఇవి వచ్చేసి ఆరు నుంచి ఏడు ఏడు క్వింటాల వరకు వస్తుందండి, దిగుబడి వస్తుంది. ఈ రెండు కూడా మనకి వరి మాగాణులకు సూట్ అవుతుందండి. ప్రతి పెసర రకం అనేది మెట్టకి సూట్ అవుతుందండి. వరి మాగాణుల మాత్రం మనం చెకింగ్ చేసుకొని చేసుకోవాలి. ఇప్పుడు మన దగ్గర రిలీజ్ అయిన రకాలన్నీ రెండు, అటు వరి మాగాణులు ఇటు మెట్ట ప్రాంతాలకు సూట్ అయ్యే రకాలనండి. ఇప్పుడు మనం చెప్పుకున్న ఎల్జీజీ ఆరు వందల ఏడు, ఎల్జీజీ ఆరు వందల ముప్పై కానీ రైతులు ఉపయోగించుకొని వాళ్ళ పంటల్లో వేసుకున్నట్లయితే మనకి అధిక దిగుబడి వచ్చే అవకాశం. ఇది ఎందుకు ఈ రెండే రకాలు చెప్తున్నంటే ఈ రెండు రకాలు మనకి అటు ఖరీఫ్ కానీ రబీకి కానీ సూటబుల్ అవుతాయి కనుక మనం ఈ రెండు రకాలను వాడుకోవచ్చు. అదే రబీ ప్రత్యేకంగా రబీకి అయితే ఎల్జీజీ ఐదు వందల డెబ్బై నాలుగు కానీ ఎల్జీజీ ఆరు వందలు కానీ వాడుకొని రైతాంగం ఎక్కువ దిగుబడి పొందుతారని ఆశిస్తున్నాను.
మిగతా అపరాల పంటలతో పోలిస్తే పెసర పంటకు కనీస మద్దతు ధర చాలా ఆశాజనకంగా ఉంది. క్వింటా పెసరకు ఎనిమిది వేల ఆరు వందల ఎనభై రెండు రూపాయల మద్దతు ధర లభిస్తోంది. మినుముతో పోలిస్తే ఇది పన్నెండు వందల ఎనభై రెండు రూపాయలు అదనం. పంటకాలం అరవై నుండి డెబ్బై రోజుల్లో పూర్తవటం వల్ల ఈ పంట సాగు రైతుకు మరింత వెసులుబాటుగా ఉంది. కాబట్టి రబీ పెసరలో రైతులు పాత రకాల స్థానంలో అధిక దిగుబడినిచ్చే కొత్త రకాలను ఎంపిక చేసుకుని మేలైన యాజమాన్య పద్ధతుల్లో సాగులో సఫలమవుతారని ఆశిద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. karshaka mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.